కార్యకర్తల్ని సంతృప్తిపరచాలి. ఇప్పుడు ఎవరి వ్యవహారం అయినా ఇదిగో ప్రతిపక్షం అడిగాం, అడగలేదు కాబట్టి ఇవ్వలేదు అనేకంటే అడిగాం, అడిగినా ఇవ్వలేదు, వాళ్ళు కక్ష సాధింపు అన్నటువంటి చెప్పడం
అదే. హ్మ్. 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 ఇప్పుడు వైసీపీ కార్యాలయం కూలగొట్టగానే టీడీపీ కార్యకర్తలందరూ హ్యాపీ.
అది అంతే.
అలాగే ఇది గూడా. హ్మ్.
అదొక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి వెళ్ళకపోతే మాత్రం jagan చారిత్రక తప్పు చేసినట్టు.
అంటే నేననేది వెళ్ళకపోయే దాని గురించి మాట్లాడే కన్నా ముందు రాదని తెలిసి కూడా ఎందుకు రాసారు లేఖ అని? ఆయనకి తెలీదా ప్రతిపక్ష హోదా రాదు అని?
అదే అంటున్నా. ఇప్పుడు తనకి చెప్పేవాళ్ళు మనం ఇట్లా చెప్పచ్చు సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు ఇంతకుముందు ఏం చెప్పుంటారు, చంద్రబాబుకి ఒక ఐదుగురిని తీసుకొస్తే రాదండి అని వాళ్ళు చెప్పబట్టినే కదా ఆయన అసెంబ్లీలో మాట్లాడింది అని తెలీదా?
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం అడిగాం ప్రతిపక్ష హోదా, ఆయన అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఆ లెటర్ రాసిన ఉద్దేశం వాళ్ళు ఎవరని తెలుసు ఆయనకు కూడా.
హ్మ్. అవును. అదే అదే అంటున్నాను. రాదని తెలుసు, ఎవరని తెలుసు.
అంటే మేము మారాము నిర్మాణాత్మకంగా డెమోక్రటికల్గా అని చెప్తున్నారు కదా, దాన్ని అదంతా ఉత్తుత్తి మాట అని చెప్పే ఉద్దేశం ఇతంది.
హ్మ్. అంటే వాళ్ళని డిఫెన్స్‌లో పడేయడమా?
అంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా అన్నప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు ఇచ్చినా కూడా అని చెప్పడం, అదేంటి ప్రజలు ఇవ్వలేదు కదా అంటే అది ఎవరంటారు?
అదే. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే కానీ వీళ్ళు అనరు కదా, వైసీపీకి నమ్మినటువంటి వాళ్ళందరూ కరెక్టే కదా అంటారు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నది ఓన్లీ ఏకైక అపోజిషన్ కాబట్టి అనే మాటనే కదా వీళ్ళు గుర్తు చేసేది.
హ్మ్.
అదేంటంటే ఒక సైకలాజికల్ గేమ్.
హ్మ్.
వైసీపీకి ఇవ్వకూడదు అన్నటువంటి తెలుగుదేశానికి ధైర్యం వచ్చింది.
హ్మ్.